కిర్లంపూడి మండలం సోమవరం, కృష్ణవరం గ్రామాలలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ అవసరాలను గుర్తించి ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి పంపించినట్లయితే ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తుందన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో రోడ్లు, డ్రైన్లు, మొక్కలు, రైతుల వ్యవసాయ ఆధారిత పంటలకు, పొలాలకు వెళ్లే రహదారులు, ఇలా అనేక రకాల పనులకు, అదేవిధంగా ప్రజలకు జీవనోపాధి కల్పించే పనులకు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పనిచేసే ముఖ్యమంత్రి చంద్రబాబు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, ఎంపీపీ తోట రవి, తోట గాంధీ, చదరం చంటిబాబు, జంపన సీతారామచంద్ర వర్మ, బోదిరెడ్ల సుబ్బారావు, సూతి శ్రీను, గంగిరెడ్ల దొరబాబు, మంచికంట శ్రీను, పాటంశెట్టి మురళీకృష్ణ, కుంచే తాతాజీ, పాటంశెట్టి రవి, సర్పంచులు జ్యోతుల సీతారామలక్ష్మి, గోకరపూడి అనంతలక్ష్మి, ఎంపీటీసీ మమత, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు.
ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో మనం అనేక విషయాలు చర్చించుకోవాలి. ముందుగా మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి మనం ఏ రకమైన ఏ ఏ రకాల కార్యక్రమాలు చేపట్టవచ్చు అని సంబంధించి మన ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి మన జేఈ గారు జేఈ గారు వచ్చేసి ఉన్నారు. ప్రాధాన్యతలో ఏ ఏ కార్యక్రమాలు మనం రూపొందించుకోవాలి, ఏ
అంగన్వాడీ వాళ్ళు, ఆయాలు, పొరుగురు నుంచి వచ్చిన నాయకులు, నాతో వచ్చిన నాయకులు వెళ్ళే కనపడతారు. అసలు పని సభ్యులు ఇక్కడ ఆ కుర్చీలో కూర్చుని నా గ్రామానికి నా నా ఈదికి రోడ్డు ఎందుకు పెట్టలేదు, లేకపోతే నాకు ట్రైన్ ఎందుకు పెట్టలేదు.
సాల్వ సర్పంచ్ గారు వేసుకుంటే వేసుకుంటాం, నువ్వుగా వేయడు. వెయ్యమ్మ, పర్లేదు నానా. Okay, thank you.
మన జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు మన గ్రామానికి విచ్చేసిన శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికై మొట్టమొదటిసారిగా మన గ్రామానికి చేసిన జ్యోతుల నెహ్రూ గారికి మా కృతజ్ఞతలు. అలాగే ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఇతర సిబ్బందికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఎన్నో పనులు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గ్రామ సభ ద్వారా ఇవన్నీ గుర్తించి ఆ సభలో మనం ప్రతి ఒక్కరు చెప్పినట్టయితే దాన్ని తీర్మానం చేసుకుని గ్రామానికి అవసరమైనటువంటి పనుల్ని మనం చేసుకోవచ్చని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మన గ్రామంలో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పుంతలు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. నాకు రైతు కలగా చక్రధర్ చెప్పాడు, ఏం మా పుంతకి చాలా ఇబ్బందిగా ఉంది, పిండి బత్తాలు కూడా పట్టుకెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఏదైనా కోరిడస్ట్ కానీ ఏదైనా ఉంటే కొంచెం వేస్తే మాకు బాగుంటుందని చెప్పేశాను. నేను చెప్పాను, శాసనసభ్యులు గారు గ్రామ సభ ద్వారా గుర్తించడం జరుగుతుంది. గుర్తించిన తర్వాత జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా ప్రతి కొంతకి కూడా గ్రామాలు వేసి, బహుశా నాకు తెలుసుండి గతంలో కూడా నెహ్రూ గారి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు మా నాన్నగారు, మా అమ్మగారు ఎంపీటీసీగా ఉన్నప్పుడు పోయడం జరిగింది. మళ్ళీ పుంతలు బాగుపడాలన్నా, కాలువలు బాగుపడాలన్నా, రైతుకి ఇబ్బంది లేకుండా జరగాలన్నా మళ్ళీ జ్యోతుల నెహ్రూ గారు వస్తేనే మన గ్రామం కాలువలో ఎక్కడ కూడా తుప్పలు కొట్టడం కానీ, పూడికి తీయడం కానీ అటువంటి ఏమీ జరగలేదు మన ఊళ్ళో, మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఇంకా చాలా పనులు ఉన్నాయి, కొత్తగా పుంతలు ఉన్నాయి, పుంతలు ఆక్రమించుకున్నటువంటి పుంతలు ఉన్నాయి. కాడిగొట్టు కానివ్వండి, లేకపోతే భువనగిరి కాశీ విశ్వనాథం నుండి వైఆర్సీ కాలువ నుంచి కిందగా సోమరానిపేట వెళ్ళే
ఆ రకంగా చూసుకున్నట్టయితే ఎన్ఆర్జీసీ పనుల గురించి ఒక లిస్ట్ ఒకటి ఇచ్చారు. ఈ లిస్టు సంబంధిత అధికారులు చదువుతారు, దాన్ని ఆమోదించడం. రెండు, ఇంకా యాడ్ చేయాల్సినవి ఏమన్నా ఉంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు గుర్తించిన పనులే కాకుండా ఇక్కడ చూసుకున్నట్టయితే వివిధ రకాల పనులు ఇరవై రెండు పనులు గుర్తించారు. ఇరవై రెండు కాక అమ్మాయి సిసి రోడ్స్, అలాగే సిసి డ్రైన్స్ ముప్పై ఎనిమిది గుర్తించారు. అలాగే ఏంటమ్మాయి ఈ రోడ్లు ఉన్నాయా మనకి? వేసుకుంటే డబ్బులు వస్తాయి కాబట్టి వేసుకుందామా? నిర్వహణ అన్న దాని మీద మనకు అవగాహన ఉండాలి. సభలో పాల్గొవలసినటువంటి సభ్యులు ఎవరు అన్న దాని మీద ఆ సభ్యులకు అవకాశం ఇవ్వాలి. ఈరోజు ఈ సభలో పాల్గొనాల్సినటువంటి సభ్యులు ఈ గ్రామస్తులు. అంటే కుర్చీలు నింపేయడానికి మనం కూర్చోవడం కాదు. రాజుగారు ఒక్క రెండు నిమిషాలు. ఏర్పడ్డ తర్వాత ప్రప్రథమంగా జాతీయ ఉపాధి హామీ పథకం మరియు అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ప్రజావసరాలకు అనుగుణంగా వాళ్ళ యొక్క అవసరాన్ని గ్రామాలకు వెళ్ళి తెలుసుకుని పసిడి బంగారు గ్రామాలుగా తయారు చేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి మంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించినటువంటి నిర్దేశం ప్రకారం ఈ గ్రామ సభలో పాల్గొంటున్నటువంటి రైతాంగ సోదరులారా, సోమవారం గ్రామ ప్రీతమ సోదరి సోదరిమణులారా, అలాగే ఈ కార్యక్రమానికి భాగస్వాములుగా వచ్చినటువంటి అధికారులు, అనధికారులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు.
షుగర్లెస్ లెస్సేనా?
ఇక్కడ ప్రధానంగా ఈ గ్రామ సభను నిర్వహించడానికి గల కారణం మన గ్రామంలో ఉన్నటువంటి అవసరాలన్నింటినీ కూడా ఆలోచన చేసి ఈ వేదిక ద్వారా ఒక తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని ప్రభుత్వానికి సమర్పిస్తే ప్రణాళికాబద్ధంగా అంచెలంచెలుగా అవసరాలన్నింటినీ, గ్రామావసరాలన్నింటినీ కూడా తీర్చాలి. బహుశా రేపు సెప్టెంబర్లోనే ఒక బడ్జెట్ ఉంటుంది, రాష్ట్ర బడ్జెట్. వీటికి కావలసినటువంటి నిధులను కూడా బడ్జెట్లో ఏర్పాటు చేసుకోవాలి అనేటటువంటి ముందస్తు డిపార్ట్మెంట్ల యొక్క సమూహంతో హాజరుతోటి ఈరోజు మరి గ్రామ సభను పెట్టుకోవడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం గ్రామస్తులుగా మనందరి మీద కూడా ఉంది. సభ అంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి అధికారులు, అన మండలంలో ఉన్నటువంటి అధికారులు వచ్చేసి ఇక్కడ కూర్చుని ఉపన్యాసాలు చెప్పేసుకుని తప్పట్లు కొట్టుకుని వెళ్ళిపోతే సరిపోదు. రాష్ట్ర ప్రభుత్వం ఏ ఆలోచనతోటైతే ఈ కార్యక్రమాన్ని నిర్దేశించిందో దానికి స్పష్టమైనటువంటి విధానాలను ఇచ్చే పరిస్థితులను గ్రామస్తులుగా, గ్రామ ప్రజలుగా మనం ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి అవసరాలు ఏంటి? మౌలికంగా ఒక ఎన్ఆర్జీసీకే ఇక్కడ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కనపడుతుంది నాకు. మనంతా కూడా వ్యవసాయ గ్రామం. వ్యవసాయం కూడా బోర్ల మీద, లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఆధారపడ్డటువంటి గ్రామం. దానికి సంబంధించినటువంటి విధానాలు ఏమన్నా నూతనంగా మనం ఏర్పాటు చేసుకోవాలా? మన గ్రామంలో పరిశుభ్రత ఏ రకంగా ఉంది, గ్రామ పంచాయతీ చేయాల్సినటువంటి విధులేంటి, ఆ విధులు సక్రమంగా నిర్వహిస్తున్నారా, లేనిచో ఇక్కడ మాకు ఈ ఇబ్బంది ఉందని చెప్పి చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉండేటటువంటి సభ ఇది. దీని అన్నిటికంటే ముఖ్యమైనది ఈ సభని మనం ఈరోజు ఈ సభ ద్వారా ఏ కార్యక్రమాలను అయితే తీర్మానం చేసి ఈ గ్రామ సభ ప్రభుత్వానికి పంపిస్తుందో అన్నీ కూడా రాబోయే రోజుల్లో పనులుగా మనకి చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ప్రభుత్వం నిర్ణయం మేరకు ఏర్పాటు చేసుకున్నటువంటి ఎన్ఆర్జిఎస్ గ్రామ సభకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి అప్పలరాజు గారు, సభాధ్యక్షురాలు, సర్పంచి అనంతలక్ష్మి గారు, ఎంపీటీసీ మమత గారు, నాకు మీకు అందరికీ అత్యంత ప్రియపాత్రుడు, నాకు పుత్ర సమానుడు సుబ్బారావు గారు, కృష్ణవరం సోదరి సోదరిమణులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈనాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చినటువంటి ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎన్ఆర్జీసీ అధికారులు, అలాగే పత్రికా సోదరులు, మీడియా సోదరులు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మారి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడి అరవై రోజులు సుమారైంది. ఒక చిత్తశుద్ధి పాలకుడు నుండి ఉన్నటువంటి రాష్ట్రంలో ముందస్తు ప్రణాళికతో ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా, అతనికి తోడు మరి ఈ శాఖకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈనాడు ఈ సభలు జరుగుతున్నాయి. గతంలోనే జరిగాయి. ఎన్ఆర్జీఎస్ గ్రామ సభలు జరగకపోలేదు, జరుగుతాయి. ఎప్పుడో ఒకసారి సభ పెట్టడం, మమ అనిపించుకోవడం, అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడో తారీఖునే ఉదయం పది గంటలకు ప్రారంభించుకొని సాయంత్రం ఐదు గంటల వరకు కూడా వివిధ గ్రామాల్లో సభలు నిర్వహించాలి. ఆ సభల ద్వారా వచ్చినటువంటి అర్జీలు, ఆలోచనలు భవిష్యత్ ప్రణాళికగా రూపొందించుకుని ఎన్ఆర్జీసీ వర్క్లే కాకుండా రేపు సెప్టెంబర్లో పెట్టేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో కావాలి కేటాయించుకోవాల్సినటువంటి.